నుదుట రాసుంటే దానంతగా పదవి వస్తుంది. పదవి కోసం రాజకీయాల్లో మనం దిగజారిన అవసరం లేదు. పదవి వచ్చినప్పుడు ప్రజలకు మేలు చేసేది ఎట్లా అనేది చూడాలి. ఎన్ని రోజులు ఎవరు పర్మనెంట్ కాదు. నువ్వు ఒక రాయి ఉంది, రాయి వేస్తావు, నువ్వు ఒక ఫర్లాంగ్ వేయగలుగుతావు పైకి, నేను 2 ఫర్లాంగ్లు వేయగలుగుతాను, ఆంజనేయ రెడ్డి గారు 3 ఫర్లాంగ్లు వేయగలుగుతాను, బట్ కిందికి రావాల్సిందే కదా. పదవి ఉండే వాళ్ళందరికీ పదవి పోతుంది ఏదో ఒక టైంలో. ఎక్స్ అనేది ఎక్కడికి పోదు, పదవి అనేది పోతుంది. పదవి పర్మనెంట్గా ఎవరికి ఉండదు. జీవితాలే పోయినప్పుడు పదవి ఎట్లుంటుంది? ఎక్స్ అనేది ఎవరు తీసేయలేరు. సో వీలైనంత వరకు మా సత్తా ఎంత ఉందో ఏ పదవిలో ఉన్నా కూడా ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతోనే నేను ఆ రోజు ముఖ్యమంత్రిగా రిజైన్ చేసింది కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇబ్బందులు వస్తాయని చెప్పిన అంశాలే నేను మా పార్టీకి విదిన్ the 4 walls చెప్పాను. చాలా సంవత్సరాలు నేను చీఫ్ విప్గా ఉన్నప్పుడు చెప్పాను, స్పీకర్గా ఉన్నప్పుడు చెప్పాను, సీఎం అయినా కూడా చెప్పాను. వాళ్ళు విననప్పుడే నేను మీడియాకు వచ్చాను. నేను వ్యతిరేకించిండేది వాళ్ళు విన్నప్పుడే. నా దురదృష్టం ఏమంటే మోడీ గారిని నేను ఒక 3 నెలలు ముందర కలిసిందంటే పరిస్థితి వేరేగా ఉండేది. అది లాస్ట్లో ఆయనకు ఇన్ఫర్మేషన్ మా ఏమి నష్టాలు జరుగుతాయి చెప్పాల్సి వచ్చింది. ఇప్పుడు కూడా కృష్ణా జిల్లా, కృష్ణా వాటర్స్లో ఇబ్బంది ఉంది రెండు రాష్ట్రాలకి, ఇప్పటికి కూడా ఉంది రెండు రాష్ట్రాలు. 25 లక్షల ఎకరాలకి వీరిద్దరు ముఖ్యమంత్రులు కలిసి ఆడు సుప్రీంకోర్టులో ఫైట్ చేయాలి ఆంధ్ర అండ్ తెలంగాణ కోసం. విభజన జరిగిపోతానే అన్నీ అయిపోలేదు. నాకు తెలిసి 371D ఇంకా పోలేదు. మీకు చాలా మందికి తెలియదేమో 371D అంటే ఏమిటి. రిక్రూట్మెంట్లో లోకల్ నాన్ లోకల్ పాలసీ ఇంతవరకు నాకు తెలిసి తీసేయలేదు. దాంట్లో పార్లమెంట్లో 2/3 మెజారిటీ కావాలి తీసేయాలంటే, నాకు తెలిసి ఇంకా కొనసాగుతా ఉంది. సో తెలంగాణలో ఏ ఉద్యోగం వచ్చినా కూడా ఆంధ్ర నుంచి అప్లై చేసి ఖచ్చితంగా ఉద్యోగం తెచ్చుకోవచ్చు. వచ్చినా కూడా అప్లై చేసి తెచ్చుకోవచ్చు గవర్నమెంట్ ఉద్యోగాలు. 371D అనేది ఉంది. లోకల్ నాన్ లోకల్ డిఫై చేసే ఇది క్లాజ్, అది ఆర్టికల్.
సార్, ప్రత్యేక హోదా కోసం గతంలో మీ ప్రభుత్వంలోనే రాష్ట్రాలు విడగొట్టారు. అయితే ప్రత్యేక హోదా తెస్తామని చెప్పేసి గత ప్రభుత్వాలు టీడీపీ కానివ్వండి, వైసీపీ కానివ్వండి చెప్పాయి. కానీ ఇప్పుడు దాకా ప్రత్యేక హోదా తేలేదు. దాని తరఫున
ఇప్పుడు ప్రత్యేక హోదా వస్తానే ఏం కాదు. ప్రత్యేక హోదా బదులు నిధులు వేగవంతంగా ఎప్పుడు కూడా కేంద్రం నుంచి నిధులు తెచ్చుకోవాలంటే కేంద్రం పెట్టిన స్కీమ్స్ మనం అనలైజ్ చేసుకొని వారు నిధులు రిలీజ్ చేసేదానికి అనుకూలంగా మనం స్కీమ్స్ తయారు చేసి ప్రజెంట్ చేయాలి వాళ్ళకి.
ప్రజెంట్ చేసి మనం నిధులు తెచ్చుకోవాలి. మనం వారు ఒకటి చెప్తా ఉంటే మనం ఒకటి చెప్తే జరగదు. ఏ కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అయినా కూడా. నేను ముఖ్యమంత్రి అయిన రోజుకి మన రాష్ట్ర ఆదాయం 42,000 కోట్లు ఉండింది. నేను రాజీనామా పెట్టిన రోజు 85,000 కోట్లు అయింది మన రాష్ట్ర ఆదాయం, మన సొంత రాష్ట్రం. కేంద్రం నుంచి ఆఖరి సంవత్సరంలో నాకు తెలిసి 27,000 కోట్లు సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ కింద మనకు వచ్చినాయి. 28,000 కోట్లు మనకు డెవల్యూషన్ ఆఫ్ ఫండ్స్లో వచ్చినాయి. అంటే 55,000 కోట్లు కేంద్రం నుంచి వచ్చింది, 85,000 కోట్లు మన ఇన్కమ్. అంటే 90, 140 కోట్లు, 145, 150 కోట్లు బడ్జెట్ పెట్టేవాళ్ళం. ఇప్పుడు నాకు బడ్జెట్లు అర్థం కాదు, ఎందుకంటే వాళ్ళ ఇన్కమ్ చూపిస్తే ఇన్కమ్ ఉండదు, బడ్జెట్ ఏమో 2 లక్షల కోట్లకి వెళ్ళిపోయింది. బడ్జెట్ అంటే ఎక్కడి నుంచి నిధులు వస్తాయి, ఎక్కడ ఖర్చు పెడతారు, ఎంత ఖర్చు అవుతుంది అనేది ఉండాలి. ఇప్పుడు బడ్జెట్లు పెట్టేది అక్కడ కానీ ఇక్కడ కానీ నిధులు ఎక్కడి నుంచి సమకూరుస్తారో ఉండదు. బడ్జెట్ ఏమో ఇంత ఖర్చు పెడతామని ఉంటారు, లాస్ట్కి వచ్చేటప్పటికి బడ్జెట్ ఖర్చు కాదు, డబ్బులు లేవు. సో అందుకని వేగవంతంగా కేంద్ర ప్రభుత్వం నుంచి ప్రత్యేక హోదాతోనే జరిగేది ఏం లేదు. ఇవన్నీ కూడా రాష్ట్ర బెనిఫిట్స్ మనం వారు ఉన్న ప్యాకేజెస్ ద్వారా, వారికి ఉన్న స్కీమ్స్లు మనం ప్యాకేజ్ ద్వారా పెట్టుకొని తెచ్చుకోవాలి. ఇప్పుడు చాలా మార్పు వచ్చింది ప్రత్యేక హోదా అంటే. ముందర వ్యాట్ ఉండేది, ఇప్పుడు జిఎస్టీ వచ్చింది. ఇప్పుడు ఇండస్ట్రీస్కి ప్రత్యేకంగా ఇవ్వాలంటే ఇవ్వలేము. నేను కూడా శ్రీ సిటీలో అప్పుడు మనకు ఇది వచ్చింది, కార్స్ యూనిట్ వచ్చింది ఒకటి. ఏం కార్స్ అవి, ఇసుజు. నేను ఓపెన్ చేశాను, నాకు ఆ రోజుకే తెలుసు జిఎస్టీ వచ్చేస్తుంది. జిఎస్టీ వస్తే దేశమంతా ఒకటే ట్యాక్స్ ఉంటుంది. మాకు ట్యాక్స్ కన్సెషన్ కావాలన్నా తీసుకోని చెప్పి ట్యాక్స్ కన్సెషన్ ఇచ్చినా కూడా జిఎస్టీ వస్తేనే అవన్నీ పోతాయి. సో ఇవన్నీ కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కేంద్రానికి కూడా. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా అనౌన్స్ చేయక ముందు పార్లమెంట్లో already Raghuram commission RBI chair Raghuram Rajan commission RBI chairman కాకముందు ఒక రిపోర్ట్ ఇచ్చాడు. ఒరిస్సాకి, బీహార్కి, అదేవిధంగా అస్సాంకి అట్లా 3-4 రాష్ట్రాలు ఇచ్చి వారికి ప్రత్యేక ఇది రావాలి, ఇవ్వాలి అని. అదొక ఆటంకి అయింది.
సో ఇది వస్తే మేలే, రాకన్నా కూడా ఫండ్స్ కరెక్ట్గా తెచ్చుకునే ఆస్కారం రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. చేస్తున్నారు. ఇప్పుడు క్యాపిటల్ ఏరియాకు 15,000 కోట్లు ఇచ్చారు, వేరే స్కీమ్స్ ద్వారా ఇస్తున్నారు, హైవేస్ ఇస్తున్నారు, రోడ్స్ బాగానే వస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం నుంచి ఫండ్స్ తీసుకొని వచ్చే దాంట్లో బాగా చేస్తున్నారు, కానీ ఇంకా బాగా చేసేదానికి స్కోప్ ఉంది. ఎన్ఆర్ఈజిఎస్ కూడా అక్కడి నుంచి వస్తుంది, కేంద్రం నుంచి.
రైల్వే కూడా ప్రైవేటీకరణ చేస్తున్నారు.
ఇప్పుడు ప్రైవేటీకరణ అనేది రాష్ట్ర ప్రభుత్వం వ్యాపారం చేయలేదు. నష్టాల్లో వచ్చిండేది ఇండియన్ ఎయిర్లైన్స్ కంటే పెద్దది కాదు కదా విశాఖ ఉక్కు. సో దాన్ని చూసుకొని వారు అనలైజ్ చేసి విశాఖ ఉక్కుని అనలైజ్ చేసి ఏం చేయాలనో వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు. ఇప్పుడు ప్రైవేటీకరణ అవుతుందో లేదో తెలియదు, బట్ నష్టాలు విపరీతంగా వచ్చేది ఆపాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఆ నష్టాలను ఆపగలిగితే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుంది, చేయకన్నా మనం కూడా చెప్పచ్చు. నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 30,000 క్రోర్స్ ఎక్స్పాన్షన్ చేశారు విశాఖ ఉక్కు వారు. వారికి నేను తెలంగాణ ఖమ్మంలో ఉన్నాయి మైన్స్, బయ్యారం అనుకుంటా.